ఒక నుంచి లాక్కుంటా వస్తుంది కదా, ఎందుకు బ్లాక్ అయిపోయేదాకా ఏం చేస్తున్నట్టు దాన్ని ఎందుకు క్లీన్ చేయించట్లేదంటే ఇప్పుడు ఒక పక్క నుంచి లాగి చేయించలేము అది. మరి ఆ వెంట పెట్టింది దాన్ని క్లీన్ గా పెట్టుకోవడానికి కదా. నీకు తెలిసి కూడా ఎందుకు నిర్లక్ష్యం చేస్తావు? నీకు తెలియదా ఊర్లో ఉన్నావు, వర్షం పడితే వస్తుందని తెలియదా నీకు? ఇట్లా వస్తుందని తెలియదా బయటికి? ఎప్పటికప్పుడు క్లీన్ చేయిస్తారు. నాకు రెండు రోజులు, ఎందుకంటే మళ్ళీ వర్షాలు ఉన్నాయి. విను ఇక్కడ పెద్ద మనిషి విను, మళ్ళీ రెండు రోజులు వర్షాలు వస్తే మళ్ళీ ఇదే చెప్పొద్దు నాకు. ఇక్కడ నీళ్ళు వస్తే ఒప్పుకోను అసలు. ఎందుకంటే ఇంత భయానకంగా ఇది బ్లాక్ అయ్యి ఏదో పరిస్థితుల్లో వస్తుందని తెలిసి కూడా ఇంకెట్లా పోతాయి నీళ్ళు చెప్పు? దీంట్లోంచి పోతాయా మొత్తం? పోవు కదా.
అది సార్ అందు లేకుండా చెప్పాడు.
ఈ రెండు రోజులు చేయించండి. ఇప్పుడు ఈ పక్క నుంచి మనుషులు పెట్టినా ఆ పక్క నుంచి పెట్టండి. ఏదైనా మిషన్లు కావాలంటే లాగే మిషన్లు ఏదైనా పెట్టండి. ఏమైనా ఉన్నాయా అట్లాంటి మిషన్లు? లాగే మిషన్లు ఉన్నాయా? తెలిసి కూడా చేయకపోతే ఎట్లప్పా? తెలియదంటే పర్లేదు. ఇదే సమస్యని
ఏ ఎన్విరాన్మెంటల్లో చూస్తాను సార్. అంటే మనకు మాత్రమే తెలుసు కానీ ఎన్విరాన్మెంటల్లో చూస్తాను.
మీరెప్పుడో మీరెప్పుడో వచ్చి నిలబడుకొని చూస్తే కదా దీన్ని తెలిసేది.
శానిటైజేషన్లో చూసాం చూసాం సార్. ఇవన్నీ కూడా చెప్పాము వాళ్ళ శానిటరీ వాళ్ళకు కూడా తీయాలా, ఈ బ్లాక్ అయింది ఇది ఒకటే.
మీరు చెబితే కాదయ్యా, చెప్పడం అందరూ చెప్పుకుని ఉండాలి, చేసేవాడు కావాలి కదా. అందరికీ తెలుసు సమస్య ఎక్కడ ఉందని, పని జరిగితే కదా. ప్రతిసారి ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఎట్లా పోతాయి? ఆ నాలుగు అడుగులు నీళ్ళు ఆడ ఉంటాయి, ఎట్లా బతుకుతారు జనాలు? చిన్న వర్షానికే. రేపు పెద్ద పెద్ద వర్షాలు వస్తే పరిస్థితి ఏంది? ఆలోచన చేయండి. ఒక్క రెండు గంటల వర్షం పడితేనే ఇంత భయంకరంగా తయారైతే ఊరు. ఓ రోజంతా పడతాయి వర్షాలు. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, రోజంతా పడతాయి, రెండు రోజులు వర్షాలు పడతాయి. అప్పుడు ఎలా సాధ్యమవుతుంది? ఇది ఒకటేనా ప్రధాన సమస్య? ఇంకేమైనా ఉందా?
దీని మీదనే ఈ కలవటి మొదటి నుంచి డ్రైనేజ్ ఆయిల్ చేసి.
అవి కూడా తీసి అవి కూడా ఓపెన్ చేసి ఈ పక్క నుంచి ఆవిడ ఈ రెండు క్లియర్గా ఉండాలి. వారం వారం టైం తీసుకోండి సార్, వారంలో ఇది క్లియర్గా ఉండాలి. మళ్ళీ
సార్ देखो तो उधर पड़ेगा సార్.
చూసారా, భయంకరంగా ఉంది చూసారు అది.
సార్
ఈ మనుషులు ఏమైపోయేది పడితే ఏమయ్యేది? లేకపోతే ఇట్లా బాగా కదా, ఎట్లా ఇది?
చేపిస్తాం
మినిమం రిపేర్లు ఉండాలి కదా, ఏంది ఇది అన్యాయం ఇది?
సార్. సార్ ఒకసారి
అంటే మీకు ఎమర్జెన్సీ ఫండ్స్ ఏముంటావా?
ఏం లేవు మన వీళ్ళ వర్క్లోనే చేపారు. వాళ్ళకి ఆల్రెడీ చెప్పినాం
వర్క్ అతను చెప్పి చింతకుంట ఆదోని వర్క్లో ఇది రిపేర్స్ ఉంది సార్.
ఉంది సార్, రిపేర్స్ ఒకటే ఉంది సార్. కొన్ని చోట్ల పడిపోయి ఉంటే కనుక కట్టించింది.
ఎక్కువ లేకుండా ఫైవ్ ల్యాక్స్ అట్లా టెన్ ల్యాక్స్ వరకు ఉంది సార్ అమౌంట్. పోయినవి.
ఏదో ఆ కాంట్రాక్టర్ కన్నా చెప్పి ఇవన్నీ చేయించి చేస్తే పోతే కదా, చంద్రశేఖర్ చెప్పండి.
పొద్దున కూడా మాట్లాడినాను, మీరు కూడా పిలిచినారు, ఇట్లా పోతున్నాం ఎమ్మెల్యే గారు అని చెప్పినాను సార్. అదే వాళ్ళు సాయంత్రం వచ్చి చూసి చేస్తామని చెప్పి
ఏదో ఒకటి చేస్తే కదా ఊరికే. ఏమా ఏ ఊరు మీది? గుంతకల్లా? అక్కడి నుంచి కూడా ఈ గొడుగులు అమ్ముకుంటావా? ఎక్కడి నుంచి తెస్తావు ఈ గొడుగులన్నీ?
ఈ ఊర్లో
ఈ ఊర్లో తెచ్చుకొని అమ్ముకుంటావా? గిట్టుబాటు అవుతుందా?
సార్ పది ఇరవై రూపాయలు వస్తుంది.
అంతేనా? మరి ఎట్లా బతుకుతావు తల్లి?
అంటే ఏం చేయాలి సార్, ఇంకా పనులు పోతే పనులు చిక్కు
ఇది
మూడు సార్, మూడు.
యాభై అట్లా వస్తుంది.
గుంతకల్ నుంచి రోజు వచ్చి అమ్ముకొని పోతావా?
రోజు వచ్చేది అమ్ముకొని మళ్ళీ సాయంకాలం.
పొద్దున్న సాయంకాలం పోతావా? ఎందుకు ఆదోనిలోనే వస్తావు? గుంతకల్ అమ్ముడుకోవచ్చు కదా.
ఎందుకల్లా పోదు సార్, అక్కడ బెండు ఉండాలి అమ్మ.
అక్కడ అమ్మే వాళ్ళు ఎక్కువ ఉన్నారా? జాగ్రత్త అమ్మా. దాన్ని ఇట్లా పెట్టాల్సిందే కదా కనీసం.
అది వేసి పడిపోతున్నా సార్ బరువు.
ఎప్పుడు పడిపోద్దా ఇది? ఏం అర్థమైంది రావట్లే. ఏదో రోజు కుప్ప కూలిపోతుంది కదా. ఆదోనిలోని పాత బ్రిడ్జ్ ఏదైతే ఈ ఊరిని రెండుగా, అంటే ఈ రైల్వే కట్టకు ఆ పక్క ఉన్నటువంటి ఊరిని రైల్వే గేట్ కి ఈ పక్కన లైన్ కి ఈ పక్క ఉన్నటువంటి ఊరిని కలిపేటువంటి ఒకే ఒక బ్రిడ్జ్, పాత బ్రిడ్జ్ అంటారు. కొత్త బ్రిడ్జ్ ఆ వైపున ఉంది. ఈ బ్రిడ్జి పూర్తిగా శిథిలమైంది. ఎప్పుడూ కట్టిన ఈ బ్రిడ్జిని మళ్ళీ పునరుద్ధరించడం కోసం ప్రతిపాదనలు తయారు చేయాల్సిన లేట్ అవుతూ ఉంది. ఎప్పుడు చూసినా మనము దీనిపై నుంచి ఒక రాయి కింద పడి మనిషి పడి చనిపోయాడనో, ఒక కారు వచ్చి వాళ్ళు గుద్దేస్తే ఆ కారు బయటకు వచ్చేసిందనో, లేదా ఎవరో నడుస్తా ఉంటే పెద్ద గుంత ఉంది దాంట్లో పడిపోతే కింద వెళ్ళిపోతాడనో, ఇట్లాంటి భయానక పరిస్థితులు ఆదోని పాత బ్రిడ్జ్ లో ఉన్నాయి. నిన్న వర్షం పడితే వర్షపు నీళ్లు ఇలా ఎగిరిపోయి చాలా భయానకంగా తయారైన పరిస్థితి. ఏ నిమిషంలో కుప్ప కూలిపోతాదో అనే బాధలో ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురైన పరిస్థితి. దీన్ని సవరించాల్సిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు ఎమర్జెన్సీ పనుల కింద ఏదో చేస్తా ఉన్నాం, కానీ దీన్ని పూర్తిగా కూలగొట్టి, ఈ బ్రిడ్జిని పూర్తిగా కూలగొట్టి కొత్త బ్రిడ్జిని కట్టాలన్నటువంటి ప్రతిపాదనలు నేను తయారు చేస్తా ఉన్నాను. సుమారుగా ఎనభై ఆరు కోట్ల రూపాయలు దీనికి అవసరం అవుతుందని అంచనా. ఈ అంచనాలు తీసుకెళ్లి నేను ఢిల్లీలో మంత్రులను కలిసి దీని కొత్త బ్రిడ్జి ప్రతిపాదనలు చేస్తాను. ఎందుకంటే మా మీరు చూస్తా ఉన్నారు, ఓ పక్క బైపాస్ రోడ్డు, కర్నూలు ఆదోనికి సంబంధించిన బైపాస్ రోడ్డు సుమారుగా రెండు వందల నలభై కోట్ల రూపాయలతో పూర్తి కావచ్చింది. అది అయిపోగానే అంత లోపల దీనికి కూడా అనుమతులు వచ్చి దీనికి కూడా డబ్బులు శాంక్షన్ అయితే దీన్ని డిమాలిష్, ఎందుకంటే ఆ పక్క రోడ్డు పూర్తయితే రోడ్డు మీద రాకపోకలు వెళ్ళడానికి అది సరిపోతుంది. అప్పుడు దీన్ని కూలగొట్టినా ఇబ్బంది లేదు. ఇప్పుడు సైమల్టేనియస్ గా దీన్ని, ఇది బాగా పాతపడింది కదా అని దీన్ని కూలగొట్టేసామనుకోండి, దీని మీద వచ్చేది వేలాది వెహికల్స్ వెళ్లే దారి లేక ఇబ్బంది పడతారు. కాబట్టి ఎప్పుడెప్పుడు బైపాస్ రోడ్డు పూర్తి చేస్తామా అని వేచి చూస్తా ఉన్నాం. బహుశా ఈ సంవత్సరం ఆఖరి లోపల, అంటే పండగ సంక్రాంతి పండగ లోపల బైపాస్ రోడ్డును పూర్తి చేస్తాం. తర్వాత బైపాస్ రోడ్డు పూర్తి అయిన వెంటనే అప్పటి లోపల దీనికి అనుమతులు తెచ్చుకొని వీలైనంత వరకు కూడా దీన్ని కొత్త బ్రిడ్జి కట్ట, అంటే వేరే చోట బ్రిడ్జి కట్టలేం, దీన్నే పూర్తిగా కూలగొట్టి కొత్త బ్రిడ్జి కట్టాల్సి వస్తుంది. తప్పనిసరిగా ఈ వచ్చే సంవత్సరం లోపల ఈ పని కూడా మొదలు పెట్టాలనుకుంటున్నాం. కానీ అంతవరకు ఆగుతుందా అనే భయం వేస్తుంది. నేను మీరు చూశారు, అట్లా చేయి పెట్టి లాగితేనే బ్రిడ్జి గోడ వచ్చేస్తుంది. అంత భయానకంగా ఉంది ఈ పరిస్థితి. గత ఇరవై ఏళ్లుగా ఈ దురవస్థ, ఈ బాధని ప్రజలు అనుభవిస్తూనే ఉన్నారు. తప్పనిసరిగా ఇమీడియట్ గా చేయగలిగినటువంటి ఈ వర్షాకాలం గడవాలి కదా, ఈ వర్షాకాలం గడవడానికి నాలుగైదు నెలలు గడవడానికి దీనికి ఇమీడియట్ గా రిపేర్లు చేస్తాం. ఎక్కడెక్కడైతే సిమెంట్ పూతలు చేయాలనో, ఎక్కడెక్కడ పెద్ద రంధ్రాలు ఉన్నాయో దాన్ని నింపాలనో, ఇవన్నీ కూడా ఈ నాలుగు నెలలు పూర్తి చేసుకుని వచ్చే సంవత్సరం కొత్త బ్రిడ్జి కోసం పనులు మొదలు పెట్టాలనుకుంటా ఉన్నాం. నిన్న నిన్న వర్షానికి చాలా ఊర్లో గుంతలమయమైంది. నీళ్లు ఎక్కడంటే కాలనీల్లో ఇళ్లలోకి వెళ్ళినాయి. వీలైనంత వరకు కూటమి నాయకులంతా తిరుగుతా ఉన్నారు. నాకు నిన్న ముందుగా నిర్ణయించుకున్నటువంటి మీటింగుల వల్ల కర్నూలు కలెక్టర్ ఆఫీస్ లో అలా కలెక్టర్ల కర్నూలులో ఉన్నటువంటి ప్రతిపాదనల కోసం అక్కడ ఆగాల్సి వచ్చింది. అందువల్ల నేను నిన్న లేకపోయినాను. అందువల్ల ఈ రోజు పోతే రాత్రి అంతా, రాత్రి నేను మళ్ళీ ఆదోనికి వచ్చేసరికి రాత్రి పన్నెండు గంటలు దాటింది. అప్పుడు కూడా వర్షం పడతా ఉంది. ఆ పన్నెండు గంటల రాత్రిలో కూడా మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేసి ఈ నీళ్లు ఇలాగే పడితే రేపు పొద్దున కల్లా ఏమవుతుందో తెలియదు, మార్నింగ్ ఐదు గంటలకంతా అప్డేట్ చేసుకుందామని పన్నెండు గంటలకు ఫోన్ చేశాను ఆయనకి. మళ్ళీ ఐదున్నర ఆరు గంటలకు ఆయన నన్ను నిద్రలేపాడు. నేను పడుకోవడానికి ఒక ఒంటి గంట అయింది. లేచేసరికి ఆరు ఆరున్నర అయింది. అప్పట్లోపల ఆయన ఫోన్ చేశాడు. ఊర్లో వర్షం పడింది కానీ పెద్దగా ఆ సమస్య తగ్గిందండి, ఇబ్బంది ఏమి లేదు అని చెప్పాడు. కాబట్టి పది పదకొండు గంటలకు ముఖ్యమైనటువంటి ఆఫీసర్లందరినీ, నేషనల్ హైవే సంబంధించిన ఆఫీసర్లు కానీ మున్సిపాలిటీకి సంబంధించిన ఇంజనీర్లు కానీ మిగతా వాళ్ళందరినీ పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేసి మళ్ళీ రోడ్ల మీదకి వచ్చాం మేము. ఎందుకంటే ఆ ఎక్కడ ఇష్యూ ఉందో ఆఫీసర్లతో పరిశీలన చేసుకోవాలి. పక్కని నీళ్లు వచ్చినాయి, నేను వచ్చి గవాలు నేర్చి నీళ్లు దిగేస్తే కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆఫీసర్లు లేకుండా పని వాళ్ళు లేకుండా ఏం జరుగుతుందని అంచనా లేకుండా కూడా రాలేం. కాబట్టి కొన్ని గంటల సమయం తీసుకున్న మాట వాస్తవమే, కానీ అలర్ట్ గానే ఉన్నామన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
చాలా మంది తిండి గింజలు కూడా లేకుండా నష్టపోయిన వాళ్ళ ఇండ్లు కూడా ఉన్నాయి సార్. కొంతమంది ఇండ్లు కూడా పడిపోయారు సార్. అట్లాంటి వాటికి ఏమైనా ప్రభుత్వం ద్వారా సాయం?
ఎవరికైతే పూర్తిగా ఇంట్లో తిండి గింజలతో సహా నీళ్లు వచ్చేసినాయో వాళ్ళకందరికీ కూడా ఈ రోజే రేషన్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. అలాగే వాళ్ళకు అవసరమైనటువంటి సాయాన్ని, ఇళ్లల్లోకి నీళ్లు చేరినాయి ఎవరెవరైతే మీకు నిన్న ఒక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇచ్చాం. ఆ మున్సిపాలిటీకి ఒకసారి రిపోర్ట్ చేస్తే మా ఇళ్ళ దగ్గర ఇలా ఉందనే పరిస్థితి వస్తే అక్కడికి వచ్చి మున్సిపాలిటీ వర్కర్లు వచ్చి ఆ పూడిక తీతంతా చేసి వాళ్ళ ఇల్లు క్లీన్ చేసి ఇచ్చే ఏర్పాట్లు కూడా చేసి ఉన్నాం. అలాగే పూర్తిగా కూలిపోయిన ఇల్లు ఉంటే వాటిని మళ్ళీ నిర్మించడానికి ఏమైనా చేయగలమా అని, ఎందుకంటే మున్సిపాలిటీ వైపు నుంచి చేయలేము. హౌసింగ్ ఏఈలతో సహా వాళ్ళకు కూడా వాళ్ళతో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ హౌసింగ్ ఏఈలతో ఆ ఇల్లుని ఏమైనా మళ్ళీ నిర్మించగలమా అని కూడా ఆలోచన చేస్తాం. ఎందుకంటే ఇది ఈ రోజుతో అయిపోదు. ఈ మూడు నెలల పాటు విపరీతంగా వర్షాల సూచన కనపడతా ఉంది. సో నేను ఇప్పుడే చూశాను కొన్ని డ్రైనేజీల్లో బ్లాక్ అయి ఉన్నాయి. ఆ డ్రైనేజీల్ని క్లీన్ చేసి ఫస్ట్ మళ్ళీ వర్షం వస్తే ఈ ఈ నాలుగు రోజుల్లో వర్షం వస్తుంది అని అంటున్నారు. మళ్ళీ వర్షం వస్తే దానికి సంసిద్ధంగా దాన్ని ఏర్పాట్లు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏది చేయగలమో బెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
గీత గీతా మార్కెట్ లో దాదాపు మూడు కోట్ల రూపాయలు బట్టలు నాశనం అయిపోయినాయి సార్. వైసీపీ కౌన్సిలర్ బాలాజీ గారి నిర్లక్ష్యం వల్ల వాళ్ళు అనుభవిస్తున్నారని చెప్తున్నారు సార్. వాళ్ళకి ఏ రకంగా నష్టపరిహారం చెల్లిస్తారు గవర్నమెంట్ నుంచి అని అడుగుతున్నారు.
ఒకసారి చూస్తాను, ఎందుకంటే చాలా మంది నష్టపోయినారు. నిన్నే జరిగింది ఇది. రాత్రి నుంచే అలర్ట్ అయినాం అందరూ కూడా. ఈ రోజు ఊర్లో మళ్ళీ నీళ్లు రాకుండా చేసే ఏర్పాట్లు ఈ రోజు చూసుకొని ఈ రెండు రోజులు ఈ పని మీద ఉన్న తర్వాత ఎవరెవరైతే నష్టపోయినారో ఈ వర్షాల వల్ల వాళ్ళకి ఏ విధంగా పరిహారం ఇప్పించగలమని అన్ని అవకాశాలను కూడా ప్రయత్నం చేసి అందరికీ ప్రజలకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తాను.
అధికారులు ముందస్తు చర్యలు చేపట్టకపోవడమే దీనికి ప్రధాన కారణము అని చెప్పేసి నిన్న ప్రతిపక్ష నాయకులు, మాజీ ఎమ్మెల్యే గారు, కొంతమంది మా వైస్ చైర్మన్ కూడా సేమ్ ఆరోపించారు సార్. అంటే మీరు కూడా ఈరోజు అధికారులు కూడా అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అంటే అధికారులు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంట సార్. మీరు
నిర్లక్ష్యం ఉన్నదా లేదా అని నా ఉద్దేశం కాదు, కానీ ముందు జాగ్రత్తలు తీసుకోవాలనే మాత్రం నిజమే. ముందు జాగ్రత్తలు ఎప్పటికప్పుడు నేను రోడ్డు మీదకి వచ్చి లేదా నాయకులంతా రోడ్డు మీదకి వచ్చి చూసేదాకా ఆఫీసర్లు చూసుకోకపోతే ఎలా?
అది కూడా తప్పు కదా. ఇప్పుడు మేము వచ్చి ఆదేశాలు ఇవ్వడమో లేకపోతే ఏదో నాయకుడు ఆరోపణలు, ఇప్పుడు ప్రజలకు కష్టం వచ్చినప్పుడు, ఊరికి కష్టం వచ్చినప్పుడు ఆ రాజకీయ పార్టీ ఈ రాజకీయ పార్టీ అనేది ఏముండదండి. అన్ని పార్టీల వాళ్ళు కూడా ప్రజలకు మంచి చేయాలనే కోరుకునే ఉద్దేశంతో రోడ్ల మీదకి వస్తారు. కాబట్టి తప్పనిసరిగా అధికారులు మరింత బాగా పని చేయాలనే కోరుకుంటారు ప్రజలందరూ కూడా. తప్పనిసరిగా అధికారుల దగ్గర పని చేయించాల్సిన బాధ్యత కూడా మా అందరి మీద ఉంటది. కాబట్టి సహజంగానే ముందు జాగ్రత్తలు తీసుకోవడంలో మరింత అలర్ట్ గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. నిర్లక్ష్యం పనికిరాదని మాత్రం చెప్తాను కదా. గడిచిపోవాలి కనీసం ఎవడన్నా.
బండి పెట్టడానికి మాకు కూడా ఇబ్బంది సార్. ఎంత చెప్తే కూడా ఐదు నిమిషాల్లో వస్తాను నీది రోడ్డు అన్ని దబాయిస్తారు సార్. అన్ని ఎవరికని చెప్పాలి?
పోలీస్ కన్నా చెప్పి అలర్ట్ గా ఉంచండి. మీకు నష్టమే, నీకు పడుతుంది నష్టమే.
మాకు కూడా నష్టమే సార్ అట్లా ఉంటే. మాకు
పెట్టించాలా లేకపోతే పెట్టకుండా చూడాలి. వారంలో క్లీన్ చేయించేస్తాను. మొత్తం లోపల ఏముంటుంది నిన్న కూడా ఆ చిన్న వర్షానికే ఊరు అతలాకుతలం అయిపోతే మిగతా పరిస్థితులు ఎట్లా ఉంటాయి కదా. ఇంకా పెద్ద వర్షం పడితే ఏమయ్యేది? రెండు రోజులు వరుసగా పడింది అనుకో వర్షం ఏమైపోతుంది?
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.